ఇప్పుడు రాజమండ్రి నుంచి వచ్చారండి పూర్ణ చంద్రరావు గారు, ఓ పావు గంట మాట్లాడతారు.
అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీదేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. వచ్చిన వాళ్ళందరికీ జై బాబా, జై బాబా, జై బాబా. ఇప్పుడు నేను ఏదో చెప్తా, అసలు మాట్లాడదాం అనుకోలేదు, తలకాయ నొప్పిగా ఉంది, మాట్లాడదాం అనుకోలేదు. రుద్రరాజు గారు నన్ను పిలిచారు. మరి పిలిచినప్పుడు కేకేయకుండా వెళ్ళకుండా ఉండకూడదు, అందుకోసం వచ్చాను. నేను కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నేను మెహర్ బాబా ఫోల్డ్లోకి ఎలా వచ్చాను అనే విషయం చెప్తాను, 15 నిమిషాల్లో ముగించేస్తాను. నేను చాలా రకాల వ్యాపారాలు చేశాను, చాలా భారీ సైజు, అన్నీ నష్టాలే. చెప్పాలంటే ఇది వెలకట్టలేని స్థాయి. మా పూర్వీకులందరూ సిద్ధాంతులు, పంచాంగకర్తలు, పంచాంగాలు రాసేవారు. చాలా చరిత్ర ఉంది నా దగ్గర. 1850 నుంచి ఫోటోలన్నీ జాగ్రత్త పెట్టాను. నేను మాత్రం రాజమండ్రి బియ్యం వర్తక సంఘానికి సెక్రటరీ చేశాను. ఫ్లోర్ మిల్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజమండ్రికి, అలాగే bar and restaurant, brandy shop, అలాగే క్యాష్యూ నట్స్ అంటే జీడిపిక్కలు సీజన్కు 70-75 లారీలు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. తర్వాత బట్టల కొట్టు, బేల్ టు బేల్ రిటైల్ కాదు, ఇలాంటివి చాలా భారీ చేసాం. అలాగే భారీ బీ ఫర్ బియ్యం, బీ ఫర్ బట్టలు, B for brandy, B for loss, B for loss అంటే మరి అంతా మా చెల్లాయిలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అంచేత ఇలా అన్నీ బీ ఫర్ బాబా, లాస్ట్కి బాబా దొరికిపోయాడు. గురుదేవుల సమక్షంలో ఒక రోజున ఫస్ట్ టైం గురుదేవుల సమక్షంలో మాట్లాడాను 99లో. మాట్లాడినప్పుడు నేను మెహర్ బాబా ఫోల్డ్లోకి ఎలా వచ్చాను అనే విషయాన్ని చెబుతూ, నేను ఫస్ట్ నుంచి జోక్గా మాట్లాడడం, జోగల్గా మాట్లాడడం, ఫన్నీగా మాట్లాడడం అలవాటు. గురుదేవులు మెహర్ బాబా ఫోల్డ్లోకి ఎలా వచ్చానంటే, ఇప్పుడు స్లాబ్ వేస్తాం కదండి, స్లాబ్ వేసే ముందు ఏం చేస్తాం, ఇదివరకు సెంటరింగ్ పెట్టేవారు, అది పేడ ఇసుక అది గడ్డ వేసి పేడపోత పెట్టి దానిపైన స్లాబ్ వేసేవారు, సిమెంట్ స్లాబ్. అలాగా భౌతిక సంపదలన్నీ సెంటరింగ్తో పోల్చాను, స్లాబ్నేమో మెహర్ బాబాతో పోల్చాను.
సెంటరింగ్ పీకేసేయండి బాబా గారు, స్లాబ్ వచ్చేసింది నాకు, బాబా వచ్చేసాడని చెప్పారు. గురుదేవులు 3 నిమిషాల సేపు నవ్వారు. అప్పుడు నా పోలిక మరి స్టాండర్డ్ కదా ఇది సెంటరింగ్. భౌతిక సంపదలన్నీనేమో సెంటరింగు, పేడాను గడ్డిని చెత్త చెదారం, పర్మనెంట్ అయిందేమో స్లాబు. అంతే పర్మనెంట్గా మెహర్ బాబా వచ్చాడు అనే టైంలో ఆయన సమక్షంలో నేను ఫస్ట్ టైం మీటింగు చెప్పాను 99లో. నేను 98లో వచ్చాం. నేను రకరకాల బిజినెస్లు చేశాను అన్నయ్యని. తాళ్ళపూడిలోని 2 లారీలు స్టాక్ వేసుకెళ్ళి అక్కడ బట్టల కొట్టు బేల్ టు బేల్ కాదు, ప్యాంటు షర్ట్ మనమే మడత పెట్టేసి 100 రూపాయలు చొప్పున అమ్మేశాం. లైన్లో వచ్చి చుట్టుపక్కల మొత్తం 25-30 ఊళ్ళ నుంచి వచ్చి లైన్లో తీసుకునేవారు. తీసుకుని ఖాళీ లేకుండా ఉండేది. వెళ్ళేటప్పుడు మెహర్స్థాన్ చూసేవాడిని, కంగారుగా వెళ్ళేవాళ్ళం. సాయంత్రం క్యాష్తో వచ్చేవాళ్ళం, కుదరదు, చీకటి అయిపోయిన తర్వాత. తర్వాత పండగ అయిన తర్వాత నిదానంగా మెహర్స్థాన్కి వెళ్ళాం. మెహర్స్థాన్కి వెళ్తే బాబా గారి పాదాల మీద తలపెట్టాను. పెట్టేసరికి నాకు సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు తిరుపతి వెళ్ళేవాడిని. అన్నవరం నెలకోసారి వెళ్ళిపోయేవాడిని. ఎక్కడ గుళ్ళు ఉంటే అక్కడ. మా అబ్బాయి చచ్చిపోతే 86లో ఆడి పేరు ఆంజనేయ స్వామి గుడి కట్టించాను. ఇలా రకరకాల భక్తి భావాలతో చాలా గుళ్ళు గోపురాలు తిరిగేవాడు. ఎక్కడా నాకు ఒక తృప్తి ఉండేది కాదు. మెహర్ బాబా గారి పాదాల మీద తలపెట్టేసరికి ఎక్కడ లేనటువంటి ఆనందం, ఎక్కడైతే వెళ్తుందో వెళ్తూ ఫుల్ అయిపోయింది. తిరుపతిలోకి వెళ్ళి వాళ్ళకి అప్పుడు 2 రూపాయలు ఇచ్చేవాడిని. పదం తోసేస్తారుగా వెళ్ళిపోమని, ఆడికి 2 రూపాయలు చేతిలో పెడితే మూలకు తోసేవాడు. అలా తిరిగి వచ్చేవాడు. ఒక 20 కాగితాల పైన అయ్యాయి. తర్వాత కాలంలో 5 రూపాయల దాకా వెళ్ళాను. తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. ఇక 5 రూపాయలు పట్టుకెళ్ళేవాడిని. ఇక్కడ ఏముంది ఎలా ఉంది చూద్దాం అనేసి, అసలు ఏంటి ఇంతమంది అట్రాక్ట్ అవుతున్నారు జనం, ఇంతమంది వచ్చేస్తున్నారు, దీని రహస్యం ఏదో తెలుసుకుందాం. నాకు దొరికేది కాదు. అలాంటి రహస్యం మెహర్ బాబా వారి పాదాల మీద 1998 ఫిబ్రవరి 26వ తారీఖున నేను బాబా గారి పాదాల మీద తలపెట్టడం జరిగింది. 28వ తారీఖున విగ్రహ ఆవిష్కరణ రోజు ఫిబ్రవరి 28. అప్పటికి ముందు రోజేమో బాబా పుట్టినరోజు లేని. 26ని మేము కాలేజెస్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళు చెప్పారు 28 ఇక్కడ రండి అని చెప్పేసి. ఎప్పుడైతే ఫుల్ అయిపోయిందో పుస్తకాలు అంతకుముందు సాయిబాబా గారు పట్టుకొచ్చి నా దగ్గర పెట్టాడు. ఎవరో వద్దని అయితే తిరిగి పట్టుకెళ్తుంటే నేను తీసుకున్నాను. ఆ పుస్తకం తీశాను. చదివేసరికి ఇంకేముంది, గురుదేవుల ప్రవచనం, ఇంకే దీంతో పని లేదు మనకి, ఎప్పుడు దీన్ని పక్క తీసేద్దామని చెప్పేసి చూస్తే మా నాన్నగారు కాలం చేసిన రోజు తొలేకాదశి.
గురుదేవులు పుట్టినరోజు తొలి ఏకాదశి. అప్పటికి 2 సార్లు, ఒకసారి దినం చేసాం, సంవత్సరీకం చేసాం, తద్దినం చేసాం. 98 వచ్చేటప్పటికి ఇంకేం చేయలేదు. ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలన్నీ పోపు మొత్తం తీసుకుని వెళ్ళిపోయి పెద్ద గోను సంచిలో పెట్టుకుని, అది స్కూటర్ మీద వెళ్ళటం లేదు, ఆటోని కాకేసి ఆటోలో పెట్టుకెళ్ళి గోదావరిలో పడవ మీద వెళ్ళి మధ్యలో పడేసాను. ఒక పెద్ద మనిషి అన్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, అదే ఆ ఫోటోలన్నీ ఎవరికైనా ఇస్తే ఉపయోగించుకుంటారు, అది రసం లేని చెరుక్కర్ర, అది రసం ఉన్న చెరుక్కర్ర మెహర్ బాబా గారు అని నేను ఆయనతో చెప్పేసరికి మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి అనేవాడు ఆయన. ఆయన మెహర్ బాబా భక్తుడే, బాబాని ఇద్దాం. ఇంకా ఆ రోజు నుంచి గోదావరిలో పాడేశాను. ఈ లోపల కారు వచ్చింది, అందరం కలిసి నికేతన్కి వెళ్ళాం. ఆ రోజు గురుదేవులు షష్టిపూర్తి. షష్టిపూర్తి రోజు మా నాన్నగారు కాలం చేశారు. భగవద్వచనం రిలీజ్ రోజున 98లో అండి అన్నగారు. నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, భగవద్వచనం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి సాహిత్యం చదవడం ద్వారా ఇంకా పూర్తిగా 100కి 1000% మెహర్ బాబా చెప్పింది జీవితంలో అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. మనం ప్రయత్నం నేను చేసేసాను, నేను కరెక్ట్ అంటే మాత్రం అబద్ధం చెప్పినట్టు అవుద్ది. ప్రయత్నం చేస్తున్నాం. బాబా ఏం చెప్పాడు? Don't worry, be happy అని చెప్పాడు. చదవటానికి సులువుగానే ఉంది, వ్యాకులు పడద్దు, ఆనందంగా ఉండు. దానికి నా సొంత నిర్వచనం ఏంటంటే, నీ రాజ్యం పోయినా సరే, నీ ఆస్తులు పోయినా, కొల్లగొట్ట ఓడిపోయినా, నీ కుటుంబం చిన్న భిన్నం అయిపోయినా, నువ్వు నుంచున్న భూమి కింద కాళ్ళ కింద విడిపోయినా సరే నీ ముఖమే చిరునవ్వు చెదరకూడదన్నారు. ఈ మధ్యన ఒక 2 నెలలు 3 నెలల లోపు చాలా పెద్ద అవాంతరం వచ్చింది. కిమ్మన్నాస్తి. కనీసం మా ఆవిడ చచ్చిపోయినప్పుడు మేము బాధపడలేదు, మా అమ్మ చచ్చిపోయినప్పుడు బాధపడలేదు. ఇగో ఇప్పుడు లేటెస్ట్ మా ఆవిడ ఎప్పుడే వెళ్ళిపోయి రేపు 15వ తారీఖుకి 6 సంవత్సరాలు నిండిపోతున్నాయి. ఎక్కడ చెక్కు చెదరలేదు. ఎందుకంటే బాబా చెప్పారు కదా, బాబా చెప్పిన వాటిల్లో ఇప్పుడు ఇందాక వదిన గారు చెప్పారు, బాబా సాహిత్యం చదవాలి, బాబా సూక్తులు చదవాలి, బాబా లిటరేచర్, బాబా మాటలు చెప్పుకోవాలి, బాబా నామం చేయాలని చెప్పారు. అంచేత మనం నిరంతరం ఈ ఒక్క ఏదో ఒకటి తీగలాగితే డొంకంతా కదులుతుంది, తీగలాగాలి కదా. ఇప్పుడు don't worry be హ్యాపీని మనం జీవితంలో అమలు చేస్తే అది తీగది, మిగతా అంతా అది కదిలిపోద్ది. అంచేత ఆ రకంగా ఆ ఒక్క స్లోగన్, బాబా గారి స్లోగన్ని నా జీవితంలో అమలు చేయడానికి దాదాపు చాలా 75% ప్రయత్నం చేసినట్టు. ఇంకెక్కువ ఉండొచ్చు, మనకు తెలీదు, తక్కువ చెప్పుకుందాం. నిజమైన జీవితం, నిజ జీవితంలో నన్ను అడుగుతుంటారు చాలామంది, ఏమంటే 30 ఏళ్ళ నాడు మిమ్మల్ని చూసాం ఇలాగ ఉన్నారు, 20 ఏళ్ళ నాడు చూసాం ఇలా ఉన్నారు, 10 ఏళ్ళ నాడు చూసాం ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏంటి రహస్యం అంటారు. నేను మైండ్కి చెప్పను, పని చెప్పను, మైండ్ ఇదిగో సుజాత ఇక్కడ ఉంది.
నేను మైండ్కి పని చెప్పను, ఏమొచ్చేదాన్ని దాని ఏమవుద్ది, మహా అయితే శరీరం చచ్చిపోద్ది. చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? నామం మన నిరంతరం నామం బంకలా పట్టుకున్నాం ఆయన మనం. నేను పట్టుకున్నాను, మరి మిగతా సంగతి నాకు తెలియదు. కూర్చున్నా లేచినా ఏ సర్వకాల సర్వావస్థలేందు నిరంతరం భగవన్నామం, బాబా నామం, భగవన్నామం కూడా కాదు బాబా నామం. అంచేత నిరంతరం మనందరం కూడా భగవన్నామం చేస్తూ బట్టలు ఉతుకుతున్నా, వంటలు చేస్తున్నా, ఇల్లు తుడుచుకుంటున్నా, ఏ బాత్రూంలో ఉన్నా సరే లోపల నామస్మరణ జరగాలి. నామస్మరణ దాని అంతటికి అది ఎలా జరగాలి అంటే, మనం శ్వాస తీసుకుంటున్నాం కదా, శ్వాస ఒక అరగంట సేపు పక్కన పెట్టి పని ఉంది కదా అనేసి పని అయిన తర్వాత శ్వాస తీసుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఉంటామా? వెళ్ళిపోతాం. అలాగని శ్వాస మనకు ఏమైనా అడ్డొస్తుందా? అట్లేదు. అదే మాదిరిగా నామస్మరణ, ఒక శ్వాసకి ఒక నామం పడిపోవాలి లోపల. మనకు తెలియకుండా శ్వాస వెళ్ళిపోతుంది, మనకు తెలియకుండా. అందుకే బాబా గారు ఏం చెప్పారు, నా వాంఛితం మై విషయంలో నిరంతరం నామస్మరణ చేయండి, రోజుకు ఒకసారైనా చేయండి, చివరి దశలో మళ్ళీ మర్చిపోతారు, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి అని నొక్కి నొక్కి చెప్పారు బాబా గారు. మరి నువ్వు చేయొద్దు, మనకైనా అడ్డమా? శ్వాస ఎలాగైతే అడ్డు రావట్లేదు అలాగే అభ్యాసం చేద్దాం అందరం. చేయడం ద్వారా ఎవరికి ఉపయోగం? ఎవరు చేస్తే వాళ్ళకి ఉపయోగం. జనన మరణ చక్రం నుంచి బయటపడాలి అంటే బాబా చెప్పిన విధంగా జీవించాలి. నీ స్వభావం మారకుండా ఆ దివ్య పదాన్ని అందుకోవడం హాస్యాస్పదం అన్నారు బాబా. ఆ దివ్యపదం భగవంతుడు అయిపోవడం అనే దివ్యపదం అది అందుకోవాలంటే హాస్యాస్పదం. అంచేత మన స్వభావం మారాలంటే మన ఉదాహరణకి చింతకాయలా ఉన్నాం అనుకోండి, చెరుక్కర్లా మారిపోవాలి. అంటే స్వీట్నెస్, ఆ పులుపు ఉంది అక్కడ, తీపిగా అయిపోవాలి. లేదా గంధం చెక్కలా ఉన్నాం, దురదగుండా కింద ఉన్నాం, గంధం కింద మారిపోవాలి. అలాగా స్వభావం, మనకున్న స్వభావం రకరకాల స్వభావాలు ఉంటాయి. ఒకరికి కోపం ఉంటుంది, ఒకరికి నవ్వు ఉంటుంది, ఒకరికి ఆనందం ఉంటుంది, ఒకరికి ఒకటి కాదు ఒకరికి వికారం ఉంటుంది. రకరకాల స్వభావాలు ప్రతి వాళ్ళకి ఉంటాయి. స్వభావం లేదంటే అబద్ధం చెప్పినట్టే. అంచేత ఆ స్వభావాలు గ్రాడ్యువల్గా మార్చుకోవాలి. ఒకసారి మారితే ఇప్పుడు కందిపప్పు బియ్యమో పొయ్యి మీద పెట్టాం, ఒకసారి పెట్టినట్టు ఉడికిపోతాయా? అంచేత మార్చడానికి ప్రయత్నం చేస్తే అది అరగంటకు ఉడుకుతుంది. మనం మార్ద్దామంటే ఈ జన్మలో మార్చుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేసు మారలేదనుకోండి, ఆయన ఏం చేస్తాడు, అడ్వాన్స్ చేస్తాడు. ఎన్నో జన్మలు ఎత్తాలి, ఆ జన్మలు తగ్గించేస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ బాబానామం చేసుకునే అవకాశాన్ని బాబాగారు కల్పిస్తారు. నేను ఎక్కడో చదివాను, సరిగ్గా చెప్పలేను, కానీ ఒక్కసారి మెహర్ బాబా అని అంటే 400 జన్మలు తగ్గిపోతాయని చెప్పారు బాబా. నేను చదివానండి. మరి అన్నగారు నాకు చదివారు లేదు నాకు తెలియదు, నేను మాత్రం చదివాను బాబా లిటరేచర్లో. ఒక్కసారి మెహర్ బాబా అంటే 400 జన్మలు తగ్గుతాయట. మరి మనం ఎన్ని జన్మలు ఎత్తాలి చెప్పండి అమ్మా?
30 84. ఇప్పుడు ఎన్ని లక్షలు అయ్యాయో తెలీదు. ఎన్ని లక్షలు అవ్వకుండా మెహర్ బాబాని పట్టుకోవడం జరిగే పని కాదు. ఎన్ని లక్షలు అయితేనే మెహర్ బాబాని పట్టుకుంటాం. ఎన్ని లక్షలు అవ్వటానికి కారణం ఏంటంటే చైతన్యం వికసించిపోయింది, సంస్కారాలు పలచబడిపోయిన వాళ్ళే మెహర్ బాబాకి అట్రాక్ట్ అవుతారు. అలాగే సద్గురు దగ్గర రావాలంటే ఇంకా క్వాలిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఎవరినైనా వచ్చేయమంటాడు, దొంగోడిని, మా మర్డర్ చేసిన వాడిని, మోసగాడిని, ఎవరినైనా సరే కమ్ టు మీ అంటాడు రాజకీయ నాయకుడు. మే అవతార పురుషుడు ఏమంటాడు, కమ్ టు మీ, ఎవరు వచ్చే పర్లేదు, చెప్పులా అక్కలే చెప్పులు తీయక్కలే వచ్చే అని చెప్తాడు బాబా గారు. అదే సద్గురు దగ్గరికి వెళ్ళాలంటే, ఐఏఎస్ దగ్గరికి వెళ్ళాలంటే ఆడికైనా పని ఉండాలి, రీజన్ ఉండాలి, ప్రోటోకాల్ ఉండాలి, బోల్డ్ అని ఉన్నాయి. అలాగే సద్గురు దగ్గరికి వెళ్ళాలంటే అంత క్వాలిటీస్ ఉంటే తప్ప సద్గురు దగ్గరికి వెళ్ళలేరు. అలాంటి అదృష్టం, అలాంటి అవకాశం ఆయన జీవించిన సమయంలో మనం అందరం ఆయనతో సమకాలీనంగా జీవించాం కలిసి. మరి ఎంత అదృష్టమైన ఆత్మలు ఇవన్నీ ఆషామాషి కాదు, మాటలతో చెప్పడం కాదండి. ఇలాగే ఇందాక నాటకాలు వేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు అన్నారు. 2000 సంవత్సరం నేను మిలీనియం బాబా అంటారు రమణ కుమార్ గారు. ఆయన దర్బార్ బాబా, నేను మిలీనియం బాబా. మిలీనియం నాటకాలు వేస్తున్నారు వీళ్ళు. భగవంతుడు మాయ, భగవంతుడు భక్తుడు మాయ, భగవంతుడు భక్తుడు ఎవరు? పూడిరాజు గారు. మాయ ఎవరు? మా వదిన గారు వేస్తున్నారు. నా వేషాన్ని నెల రోజుల నుంచి ఊరించారు, ఊరించి ఊరించి లాస్ట్ మినిట్లో తీసేశారు. అన్ని సామాన్లు కోటాన్ని పట్టుకెళ్ళారు. బాబా దేవుడు బాబా గారి ఫోటోకి దండం పెట్టేసుకుందాం అనుకున్నారు. నేనేం చేశాను, మధ్యలో వేషం వేసుకుని వెళ్ళిపోయాను. బాబా గారు వేషం వేసుకుని వెళ్ళిపోయారు, ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయేసరికి విజ్ఞాన వేదిక జనం అందరూ కూడా నాయక చూస్తున్నారు, గురుదేవులు నాయక చూస్తున్నారు. నేను పైకి వెళ్ళి నుంచున్నాను. వీళ్ళిద్దరూ పోటీ జరుగుతుంది, ఇద్దరికని, మాయకని భగవద్భక్తుడికని. ఆ తర్వాత కార్యక్రమం అయిపోయింది. గురుదేవులు నేను ఊహించలేదు, ఎదురొచ్చి ఆలింగనం ఇచ్చారు గురుదేవులు. మరి ఆషామాషియా ఆ ఆలింగనం ఇచ్చే సమయంలో నా లోపల అంతర్యం ఎలా ఉందో తెలుసా నాన్నగారు? క్యాలెండర్లో చూస్తాం కదా, రాముడు ఆంజనేయుడు ఆలింగనం, ఆ ఫీలింగ్తో నేను గురుదేవులు ఆలింగనం చేసుకున్నాను. మరి అలాంటి అదృష్టం మరి మామూలు అదృష్టమా? చాలా చాలా. రాతిని నాతిగా చేశాడు రాముడు, నాతిగా వచ్చాడు. బాబా గారు ఏం చేస్తారు? కుంటోడు కొండలెక్కిస్తాడు, మోగవాడి చేత గాయ పాడించేస్తాడు. అలాగే గుడ్డోడి చేత ఫోటోలు వేస్తాడు. ఏలూరులో ఎవరో ఫోటో వేశారు, ఆ ఫోటో ఉంది బాబా, ఆ ఫోటోకి వచ్చి ఆరతిచ్చారు. ఈ రకంగా నేను నిజంగా చెప్తున్నాను, 65లో చదువు మానేశాను, నేను చదువుకోలేదు. 1965 అంటే 60 years అయిపోయింది నేను చదువు మానేసి. నేను ఆల్ బుక్స్ చదివేస్తాను, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేసుకుంటాను. ఒకటి కాదు, అంచేత ఇది కుంటోడిని గుడ్డోడి పరుగులు తీసినట్టే, కొండెక్కించినట్టే, మోగోడి చేత పాటలు పాడించినట్టే నా చేత మాట్లాడించడం. నేను ఆషామాషిగా, నేను ప్రాక్టికల్ మ్యాన్, అన్ని రకాలుగా ప్రాక్టికల్స్ చేశాను. అంచేత ప్రాక్టికల్టీలో వచ్చినటువంటి అనుభవం, ఈ బుకేష్ బాబా లిటరేచర్ యొక్క నాలెడ్జి, గురుదేవుల యొక్క ప్రవచనాల యొక్క నాలెడ్జి, అవన్నీ కూడా ఇందులో ఆయన ఫీడ్ చేస్తున్నాడు. ఆయన ఎంతసేపు తీయగలడు? ఒకసారి ఇలా అన్నా అనుకో, రెప్ప వెంట్రుకు చాలు ఎలా అంటే గురుదేవులు, అది పాతంతా డస్టర్, టీచర్ డస్టర్ పెట్టి కొట్టేసినట్టే బోర్డు మీద. మన మైండ్ ఖరాబ్ క్లీన్ అయిపోద్ది. లక్షలాది జన్మల్లోంచి వచ్చిన ఉంది కదా, అది బయటకు వచ్చేది. ఆ రకంగా ఈ జన్మలో బయటకు వచ్చింది. మీ అందరితోటి ఇలా సంభాషించుకునే అవకాశం బాబాగారు కల్పించకపోతే నేను ఇక్కడ ఎలా కూర్చోగలను? అంచేత మీరు మనందరూ చేయవలసింది ఏంటంటే, మనంతా అడ్వాన్స్ చివరి దశకు వచ్చినటువంటి 84 లక్షల జన్మల చివరి దశకు వచ్చినటువంటి ఆత్మలు ఇక్కడ ఉన్నాయని. లేకపోతే ఇప్పుడు ఫిల్టర్ చేసి మనం టీ పొడో కాఫీ పొడో ఫిల్టర్ చేస్తాం, అందులో తుక్కు వస్తుంది. ఇది అది కాదు, భగవంతుడు అయిపోవడానికి రెడీగా, రెడీ టు గాడ్. మనకు ఉన్న ఆత్మలని కూడా మెహర్ బాబాని ఎవరైతే దేవుడిగా పట్టుకున్నారో, లేదు సద్గురు దగ్గరికి వచ్చారనుకో, సద్గురు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆ ఫైల్ క్లోజ్ అయిపోయినట్టు ఈ జన్మతో. ఫైల్ సద్గురు దగ్గర ఫైల్ రాదు. మరి జీవించున్న సద్గురుని పట్టుకుని మనం నిరంతరం స్మరించుకుంటున్నాం, ఆయన నిరంతరం తలుచుకుంటున్నాం. ఇంకా కూర్చుంటే లెగితే ఆయనే, ఆయన రూపమే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా. ఇప్పుడు సర్వేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకా నేను మన నికేతన భక్తుల్లో మళ్ళీ పొగిడినట్టు ఉంటుంది. నేను ఎవరిని పొగడను, నేను ఎవరిని కామెంట్ చేస్తాను. తప్పును తప్పుగా, నా తప్పును తప్పుగా ఒప్పుకుంటాను, ఎదురోళ్ళ తప్పును నేను తప్పు అని చెప్తాను. అందుచేత సాయి ఫోటోలు తీస్తున్నా చూడండి, ఆయనంత భక్తుడిని నేను. గురుదేవుల పట్ల భక్తి, అమ్మో గురుభక్తి ఎంత భక్తి అంటే నేను ఉన్నదన్నట్టు చెప్తున్నాను. ఇది మైక్ అంటున్నాను అంతే, ఇది మైక్ కాదు ఈ కుర్చీ అన్నా అంటే తప్పు చెప్పినట్టు. అంచేత అలాంటి అదృష్టశాలి మా సోదరుడు సర్వేశ్వరరావు గారు. అయ్యి బాబాయ్, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఇంకా ఏం చేసినా సరే నేను దగ్గర నుండి అబ్జర్వ్ చేసిన ఓ 2 years నుంచి, అంతకుముందు అబ్జర్వ్ చేశాను కానీ బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకా అసలు భౌతిక ప్రపంచంలో చాలా తక్కువ ఉంటాడు ఆయన, గర్వం ఉండదు, మిత భాష. నేనేమో అధిక భాషని. అధిక భాష కూడా కొన్ని సందర్భాల్లో ఆపేస్తున్నాను. టైం అయిపోయిందండి, నేను టైం చూసుకోలేదు, ఫోన్ ఇక్కడ ఉండిపోయింది, మరి ఇక్కడ గడియారం కనపట్లేదు. మీ ముఖమే నా గడియారం, ఎందుకంటే ఫీలింగ్ పెట్టేస్తాడు కాబట్టి మరి ఇక్కడ ఏమో స్పీకర్లు కూడా కనపట్లేదు అని చెప్పి నేను కంటిన్యూ చేస్తున్నాను. అన్నెసరీ టాపిక్ ఎత్తట్లేదు. మనం అందరం నిరంతరం మెహర్ బాబాని ఈ జన్మలో భగవంతుడు అయిపోవాలి, The aim of life is to love God. ఈ జన్మ ఎందుకోసం ఉద్దేశింపబడింది అంటే పిల్లల కంటాకి, డబ్బులు సంపాదించడానికి, ఎమ్మెల్యే, మినిస్టర్, ఐఏఎస్, ఐపీఎస్ ఇలా ఈ భూములు భూములు కొంటాక కాదు, కేవలం భగవంతుని ప్రేమించడం కోసమే. భగవంతుని ప్రేమించాలంటే ఏం చేయాలంటే తిరుపతిలోను, అన్నవరంలోను, కాశీలో లేడు దేవుడు. మీకు మనకు అంతర్యామిగా ఉన్నాడు. మనకు కనిపించే ప్రతివాడు. బాబాగారు సుస్పష్టంగా చెప్పేశారు, 84 లక్షల జన్మలో 5 కోట్ల 4 లక్షలు ఏమో పరిణామం చెందాం, 84 లక్షల రకాల మానవ జన్మ జీవిస్తున్నాం. ఈ రకంగా భగవంతుడి నుంచి ఎలా వచ్చాం, భగవంతుడు ఎవరో, మానవుడు ఎవరో, సద్గురువు ఎవరో, అవతారుడు ఎవరో అని క్లారిటీగా లిటరేచర్లు ఇచ్చేస్తున్నారు. కాబట్టి బాబాయ్ అన్నాడు, నువ్వు భగవంతుడు అయినప్పుడు ఈ జర్నీ చేసింది భగవంతుడు, అప్పుడు మనం ఎవరై ఉన్నాం? భగవంతుడై ఉన్నాం. కాకపోతే అనుభవం లేని భగవంతుడు మనం. ఆయన అనుభవం ఉన్న భగవంతుడు. ఆయన ఏమంటున్నాడు వచ్చి, నన్ను ప్రేమించాలు, I love me, I will help you. నేను చేసేది నీకు ఈ భౌతిక సంపదలు కాదు. నువ్వు పోయిన జన్మలో డబ్బు ఉంటే ఈ జన్మలో భేదోడు ఉంటావు, ఆడగా ఉంటే మగ్గా ఉంటావు, తెలుపుగా ఉంటే నలుపుగా ఉంటావు, పొట్టుగా ఉంటే పొడుగ్గా ఉంటావు. అది న్యాచురల్గా జరిగిపోతుంటుంది. నేను చేసే సాయం నేను ఈ జన్మలో భగవంతుని చేస్తానంట, నన్ను ప్రేమించు. నన్ను ప్రేమించడం అంటే నేను భగవంతునే ఉన్నాను కదా, అప్పుడు మీరందరూ ఎవరు? పక్క వాళ్ళు ఎవరు? భగవంతుడు. మనం ఏం చేస్తున్నాం? కులాలు మతాలు చూస్తున్నాం ముందు. అవి చూడొద్దు. అవి చూడకుండా ప్రతివాడు దేవుడిని ప్రేమించగలిగితే డైరెక్ట్ భగవంతుడిని ప్రేమించినట్లు. ఈ జన్మలో భగవంతుడు అయిపోవడం ఖాయం. కాబట్టి ఎవరి చేతిలో ఉంది ఇప్పుడు? ఎవరి మట్టుకు వాళ్ళ చేతిలో ఉంది. కాబట్టి మనందరం కూడా నిరంతరం మెహర్ బాబాని గురుదేవులు నొక్కి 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 ఒక్కాడించారు. మెహర్ బాబాని ఒక్కడిగా పట్టుకోండి, మెహర్ బాబా నామాన్ని వైభవపరచండి, మెహర్ బాబాని పరిచయం చేయండి, మెహర్ బాబా సాటి మరి ఎవరు లేరు అని ఎన్నిసార్లు చెప్పారంటే అయ్యి బాబాయ్ చెవి దగ్గర గూడు కట్టి చెప్పారు. మనం అందరం కలిసి గురుదేవుల యొక్క ఆజ్ఞని మనం శిరసావహిద్దాం. అందరికీ మెహర్ బాబా యొక్క ఆశీస్సులు అందాలని, గురుదేవుల యొక్క ఆశీస్సులు అందాలని, అమ్మగారి ఆశీస్సులు మీ అందరికీ కోరుకుంటూ అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. అన్నసరే.